అందరికీ నమస్కారం. నేను డాక్టర్ హారిక ప్రియంవద, కంటి డాక్టర్ని. ఆ, ఈరోజు ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఆ, సందర్భంగా ఐఎంఏ ఉమెన్స్ డాక్టర్ వింగ్ తరపున నేను మాట్లాడుతున్నాను. ఉమెన్స్లోనే కాదు, అందరిలో కూడా మనకి కంటి సమస్యలు అనేవి ఉన్నాయి. తల్లులుగా మన బాధ్యత మనం తీసుకోవాలి. మన పిల్లలకి కంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ముందే గుర్తించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో స్క్రీన్స్ వల్ల, డిజిటల్ ఎరా వల్ల ఆ స్క్రీన్స్ అనేవి అవాయిడ్ చేయలేం. ఫోన్స్ కానీ, టీవీ కానీ, మొబైల్స్ కానీ అవన్నీ పూర్తిగా అవాయిడ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ అంతా డిజిటల్ ఎరా మీదే ఉంటుంది. కాబట్టి స్త్రీలు తల్లులుగా వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏంటంటే, వాళ్ళ పిల్లలకి ఏమైనా కంటి సమస్యలు ఉన్నాయా దగ్గరుండి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు చేయాల్సింది పిల్లలు టీవీ ఏమైనా దగ్గరగా చూస్తున్నారా అన్నది చూసుకోవాలి. ఆ, స్కూల్లో పిల్లలకి చెప్పాలి, ఇలా ఒక కన్ను మూసుకొని బోర్డు వైపు దూరంగా లాస్ట్ బెంచ్కి వెళ్ళి చెక్ చేసుకోమని చెప్పాలి. ఇలా రెగ్యులర్ చెకప్స్ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే ఏమైనా అనుమానం వస్తే వెంటనే మా దగ్గరికి తీసుకురండి. సో that ముందే చిన్నపిల్లల్లోనే తొందరగా కళ్ళద్దాలు వేసుకుంటే ఫ్యూచర్ ఆంబైలోపియా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఒక్కసారి కన్ను మొద్దుబారిపోయిందంటే కళ్ళు వాడకపోవడం వల్ల, అది కళ్ళద్దాలు వాడకపోవడం వల్ల చిన్నపిల్లల్లో వస్తుంది. అది జరిగింది అంటే ఎలాంటి ట్రీట్మెంట్ ఉండదు. సో అది అది రాకుండా చేయాలి అంటే ముందే మనమే ఆ, కంటి చూపులు రెగ్యులర్గా పరీక్షించాలి. రెగ్యులర్ టెస్ట్కి కూడా I do advise పేషెంట్స్ని కంపల్సరీ తీసుకురండి. అండ్ స్కూల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఉమెన్స్ వింగ్ ద్వారా కండక్ట్ చేస్తున్నాము, I camps. And digital ఎరాలో అంటే ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ఇలాంటి వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి యూట్యూబ్ వీడియోస్లో వాటిల్లో చెప్తున్నాము. అండ్ ఒకవేళ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ టెక్నిక్స్ చాలా వచ్చినాయి. అవన్నిటితో కూడా ఆల్రెడీ మొద్దుమారిపోయిన కళ్ళుని ట్రీట్మెంట్లు అవి చేస్తున్నాము. సో ముందు మీ కన్ను పా కన్ను కన్ను టెస్టింగ్ అయితే రెగ్యులర్గా చేయించుకోండి. అండ్ ఎల్డర్లీ పీపుల్లో క్యాట్రాక్ట్ సర్జరీస్ అవి కూడా చాలా ఫ్రీ క్యాంప్స్ అవి జరుగుతున్నాయి. సో ఎవరికైనా కంటి చూపు ప్రాబ్లం ఉంటే వెంటనే కంటి డాక్టర్ని సంప్రదించండి.